ఆయన ఎవరికీ అర్థం కాడు, ఏం చేస్తున్నాడో తెలియదు. చెప్పేది వింటున్నట్లే ఉంటాడు, కానీ ఏ విషయం చెప్పడు. ఎప్పుడు ఆరు నెలల తర్వాత వీళ్ళు చెప్పిన పని మొదలవుతున్నట్లు కనబడుతోంది. అప్పుడు ఆశ్చర్యపోతారు, అరే ఆ రోజు పట్టించుకున్నట్లే లేడు, అయితే విన్నాడన్నమాట అనుకుంటారు. అలా ఉంటుంది పవన్ కళ్యాణ్తో వ్యవహారం. సీట్లు తగ్గించుకున్నప్పుడు అందరూ కన్ఫ్యూజ్ అయ్యారు. తర్వాత డిప్యూటీ సీఎం అన్నప్పుడు అలాగే అయ్యారు. ఆ తర్వాత పంచాయతీరాజ్, పర్యావరణం, అడవులు అనగానే చుప్ అన్నారు. కానీ ఇప్పుడు అర్థమవుతోంది అందరికీ ఆయన ఎందుకు అలా చేశాడు. ఆయన సీట్లు తగ్గకపోతే పొత్తు కుదరదు, పొత్తు కుదరకపోతే గెలుపు రాదు, గెలుపు వస్తే గాని అనుకున్నది చేసుకోలేరు, పార్టీ ఎదగదు. అందుకే ఆ నిర్ణయాలన్నీ అని ఇప్పుడు చెప్పుకుంటున్నారు జన సైనికులు. అంతేకాదు, పదవులు రాలేదని, టికెట్లు రాలేదని చాలా మంది అసంతృప్తిగా ఉన్నారు. వాళ్ళంతా ఇదేంటి పవన్ ఇలా చేశాడు అనుకున్నారు. కానీ ఒక్కొక్కరికి ఒక్కో పదవిస్తూ వస్తున్నాడు. ఆగలేక నోరు పారేసుకున్నోళ్లను మాత్రం దూరం పెడుతున్నాడు. దీంతో పవన్ వ్యూహమేంటో పద్ధతి ఏంటో అందరికీ అర్థమవుతుంది. ఎమ్మెల్యే మీద ఆరోపణలు వస్తే పట్టించుకోనట్లే ఉన్నాడు. కానీ ఈ మధ్య వాళ్ళందరినీ కూర్చోబెట్టి క్లాస్ తీసుకున్నాడు. సో పవన్ ఏదే వదిలిపెట్టాడు, అన్నీ పట్టించుకుంటాడు. ఇక మంత్రిత్వ శాఖలకు సంబంధించి ఆయన ఎంచుకున్నవి పంచాయతీరాజ్, అటవీ శాఖ, పర్యావరణం. వీటి ద్వారా గ్రామాలు అలాగే గిరిజన గ్రామాల మీద ఫోకస్ పెట్టాడు. రోడ్లు వేయించడం, వాళ్లకు కావలసిన వాటికి బడ్జెట్ కేటాయించడం లాంటివి చేస్తూ పల్లె వన్ పాయింట్ జీరో, పల్లె టూ పాయింట్ జీరో అంటూ వారికి దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నాడు. తెలుగుదేశానికి అర్బన్ ఓటింగ్ లోనే పట్టు ఎక్కువ, రూరల్లో గతంలో వైసీపీ పట్టు ఎక్కువ. వైసీపీ వైపున్న ఓటింగ్ ను పవన్ లాగేసే ప్రయత్నంలో ఉన్నట్లే కనబడుతోంది. గిరిజనుల ఓటింగ్ కూడా వైసీపీ వైపే, దానిని కూడా పవన్ పట్టుపడుతున్నాడు. అడ్మినిస్ట్రేషన్ తెలియదు, కొత్త మంత్రిగా ఏం చేస్తాడన్నారు. షోపుటప్ తప్పితే ఏం లేదన్నారు. కానీ కృష్ణతేజ లాంటి ఆఫీసర్లను సెలెక్ట్ చేసుకుని మంచి టీంను పెట్టుకున్నాడు. తనకు తెలియని విషయాలు వారి ద్వారా తెలుసుకుంటూ తన ఆలోచనలకు, తన వ్యూహాలను, వారి ఇంటెలిజెన్స్ ను జత చేసి మంచి ఫలితాలు రాబడుతున్నాడని ఆఫీసర్లలోనే టాక్ మొదలైంది. వైసీపీకి మళ్లీ ఊతమివ్వకుండా పొత్తు పదిహేనేళ్లు అని కుండ బద్దలు కొట్టి మరీ చెప్తున్నాడు. మరోవైపు తనకున్న అభ్యంతరాలను కొన్నిసార్లు కేబినెట్ లో, కొన్నిసార్లు చంద్రబాబుతో వ్యక్తిగతంగా మాట్లాడుతూ సార్ట్అవుట్ చేసుకుంటున్నాడు. పరిస్థితి కంట్రోల్ అవ్వడం లేదు అనుకున్నప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ మీద కామెంట్స్, డిఎస్పీ మీద ఆరోపణలు, పేకాటలు లాంటి వాటి మీద ఓపెన్ కామెంట్స్ చేస్తూ కాక పుట్టిస్తున్నాడు. అసలు పవన్ కళ్యాణ్ ఇంత బ్యాలెన్స్డ్ గా వ్యవహారం నడిపిస్తాడని ఎవరూ ఊహించలేదు. ఏది ఎప్పుడు చేయాలో నాకు తెలుసు, వ్యూహం నాకు వదిలేయండి అంటూ పవన్ పదే పదే చెప్పిన మాటలకు అర్థం ఇన్నాళ్ళకు అర్థమవుతోంది. తొందర లేదు, ఆత్రం లేదు, పని ఎలా నెమ్మదిగా చాప కింద నీరులా తన పని తాను చేసుకుపోతున్నాడు పవన్ కళ్యాణ్. ఇలాగే అయితే మంచి రాజకీయ నాయకుడిగా ఎదగడం ఖాయమే అనుకోవాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.